గంజాయి అక్రమ రవాణాకు తెలంగాణ పోలీసులు అడ్డుకట్ట వేస్తున్నారు. ప్రతిరోజు ఏదో ఒక గంజాయి ప్యాచ్ ఆట కట్టిస్తున్నారు పోలీసులు. అధికారులు కళ్ళగప్పి గుట్లు చప్పుడు కాకుండా గంజాయి రవాణా చేస్తున్న వాళ్లకు చుక్కలు చూపిస్తున్నారు.
తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా గంజాయి గ్యాంగ్ గుట్టురట్టయింది. సరూర్నగర్ ప్రాంతంలోని చైతన్యపురిలో భుక్యా శ్రీకాంత్ వద్ద మూడు వందల నలభై గ్రాముల గంజాయి లభించింది. గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు తనదైన రీతిలో విచారణ చేపట్టారు. ఈ గంజాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చావని ఆరా తీశారు. అబ్బాస్ అనే వ్యక్తి వద్ద తీసుకొచ్చారని శ్రీకాంత్ చెప్పాడు. మూడు వందల నలభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి భుక్యా శ్రీకాంత్ను అరెస్ట్ చేశారు. మొదటి కేసు నిందితుడిచ్చిన సమాచారం మేరకు మరో వ్యక్తి ఇంటికి వెళ్తే అతని వద్ద ఎనిమిది వందల యాభై గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. అతనిపై కేసు నమోదు చేసి ఈ గంజాయి ఎక్కడి నుంచి తెచ్చావని ఆరా తీశారు. ఆ నిందితుడిచ్చిన సమాచారం మేరకు నడిమింటి మమత అనే మహిళ ఇంట్లో పది కిలోల ఆరు వందల తొంభై మూడు గ్రాముల గంజాయి పట్టుబడింది. Rangareddy assistant commissioner R Kishan ఆదేశాల మేరకు A E S Jeevan Kiran enforcement C I Balaraju బృందంతో కలిసి ఈ మూడు చోట్ల దాడులు నిర్వహించి పదకొండున్నర కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు కేసుల్లో నలుగురిపై కేసు నమోదు కాగా ముగ్గురిని అరెస్ట్ చేశారు. అరెస్టు కాబడిన వ్యక్తుల్లో భూక్యా శ్రీకాంత్, షేక్ అబ్బాస్, నడిమింటి మమతలున్నారు. షేక్ రిజ్వాన్ అనే వ్యక్తి పరారీలో ఉన్నట్లు అధికారులు తెలిపారు.